ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి. ప్రత్యేకంగా స్కూల్కి వెళ్ళే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్, కోల్డ్, కాఫ్ వస్తుంటాయి. దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా? డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం.
ఈ రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనాకు ముందు తీసుకున్నా, దానివల్ల నేను చాలా మటుకు సేవ్ అయ్యా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా, ఫస్ట్ దీంట్లో పడకుండా ఐదు సెకండ్ దాంట్లోకి పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం.
హ్మ్. యెస్ సార్. అవును. ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ ఒక త్రీ మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ అని ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తామండి.
ఇందాక చెప్పిన ట్వెల్వ్ది.
వాళ్ళకు ఆ! వాళ్ళకి అదే మహా ఆల్ పర్పస్ అని ఆ పర్సన్‌కు ఏ ప్రాబ్లమ్ వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చనమాట.
ముందు ముందు ఆడవాళ్ళ నుంచే వస్తాయి మగవాళ్ళకి. ఒక అమ్మాయిని ప్రేమించి ఇంకా ప్రేమలో పడి ఉద్యోగాలు చదువు అన్నీ పోతాయి. అయ్యో ఆమె ఇష్టమైతేనే చేసుకుంటుంది, లేకపోతేనే మారిపోద్ది మళ్ళీ. ఆడదాన్ని ఎప్పటికీ నమ్మకూడదు. మగోడు మంచోడు. ముందు ముందు కష్టాలు వస్తాయి. మా జాగ్రత్త ఉంటే ఎవరికి ఏమి రావు. దేవుని తలుచుకోవాలి. దేవుని తలుచుకొని లేవగానే ఆడవాళ్ళు అయితే భూమి పెట్టుకొని పుస్తకాలు దాన్ని పెట్టుకోవాలి. మగవాళ్ళు అయితే మంగళ సూదాన్ని పెట్టి రోజు గుడికి పోయి వస్తుంది. అలా ఏది ఉందో సైతాన్ ఉందో కష్టాలు ఉందో తొలిగిపోతుంది. ఆడవాళ్ళని ఎప్పటికే నమ్మకూడదు. ముందు ముందు కష్టాలే. జాగ్రత్తగా ఉన్న వాళ్ళకి ఏమి రావు. ప్రేమతో అమ్మవారిని కొలుచుకోవాలి. అయ్యను కానీ అమ్మని కానీ కొలుచుకున్న వాళ్ళకి కష్టాలే ఉండవు. మంచి మంచినీళ్ళు నలకొ తాగుతామా? అయ్యా తాగంగా మంచినీళ్ళు మనం హృదయం కూడా అంత మంచిగా ఉండాలి. ప్రేమ ఎవరిని ప్రేమికూడదు. ఈ టెంపర్ములు సంపాదించుకునేవి నాశనం చేస్తాం దేశం అంతా. ఒక్కొక్కటి కాడ ఒక లక్ష తీసుకుంటున్నాయి. ఒక రీతి లక్ష తీసుకునేది స్వామి అమ్మవారు తీసుకున్నారు లక్ష. ఇంకా దానిలో పడి మళ్ళీ వస్తే మళ్ళీ లక్ష. వాడి ఇల్లు వాకిలి బండ్లు తాకట్టు పెట్టి దానికి పోతుంది. అటు అటు వాళ్ళని ఏం చేయాలంటే పోలీసు చెప్పి ఇరవై కాలు చేయి పడేపియాలి. అర్థమైందా? పిచ్చిలో పడి వేషాలు వేసి పువ్వులు పెట్టి కాకలు బొట్లు పెట్టి బొట్లు పని చేసుకో, కష్టపడు, పత్రం చేసుకో, భర్త ఉండు. ఆ దానికి ఏ కష్టాలు రావు. అట్లా దానికి కూడా కష్టాలు వస్తాయి. ఓడొకడు ఏదో చేస్తాం. ఇప్పుడు సొమ్ము తీసుకుంటున్నాయి ఒక్కొక్కటి. వాడు రాని అట్లా ఇంకొకడు వచ్చి అక్కడ వాడు రెండు లక్షలు ఇస్తే వాడు రా వాడిని దగ్గర పిలుస్తున్నారు. ఈ లక్ష ఇచ్చి వాడు ఓడిపోతాడు. ఈ కాపం కాదా ఓ లక్ష ఇచ్చి ఓడినోడికి. అందుకనే ఆడవాటిని నమ్మకూడదు. అట్లాంటి శాఖలు చేయకూడదు. మంచిగా బతకాలి. మగోడైనోడు ఆడు కూడా మంచిగా బతకాలి. బతికిన వాళ్ళకి ఏ కష్టాలు రావు. ముందు ముందు కూడా మారిపోద్ది దేశం. అగ్గిపెట్టి బియ్యం అమ్ముతుంది. బ్రహ్మంగా చెప్పి లేదు నమ్మదు. మనవాపోలు ముత్తైదులు అవుతుండ్రు. అయ్యా ముత్తైదులు మనవాపులు అవుతుండ్రు.
తినటానికి బో మంచి వాళ్ళని ఉంచుతుడు దేవుడు. ఏడు గంటలు ఉంటాయి, పదకొండు వందలు పోతారు. బ్రహ్మంగారు చెప్పింది ఒక్కడు కూడా తప్పదు. మంచిగా ఉండేవాళ్ళకి మన మంచిగానే ఉంటుంది, మరణమే రాదు. చెడు వాళ్ళకి ఏ దేనికి పోతారో పోతారు, వాళ్ళు కానీ మగవాళ్ళే. ఎప్పటికైనా ఆడవాళ్ళని నమ్మకూడదు, అట్లా తిరగకూడదు మగోడు. అట్లా పోతే ఇంక అదే పిచ్చి. ఇల్లు అమ్మను, వాకిలు అమ్మను, పొలం అమ్మను, ఇంట్లో ఎన్ని అమ్మను, అయ్యపోతే తల్లిదండ్రులు కొట్టను, అట్లా చేస్తున్నారు కొంతమంది. వాడు పిచ్చిలో పడి అట్లా వాళ్ళని మరి పోలీసులు కంట్రోల్ చేయాలి. ఆ నా కొడుకులు దొంగ నా కొడుకులు పోలీసులు కూడా డబ్బులు ఇస్తే వాడు ఎత్తాయి, ఇస్తే ఏమంటారు? అదే అదేం పోలీసులు చెప్పయ్యా, అమ్మ ఊరుకుంటుందా, అమ్మోరు పోతుంది వాళ్ళకి. అర్థమవుతుందా? చెప్పింది బాగుందా? ఆడవాళ్ళని నమ్మకూడదు, పోలీసులు కూడా నమ్మకూడదు. డబ్బులు ఇచ్చిన వాళ్ళు డబ్బులు ఇస్తాను కాబట్టి వాళ్ళు వాళ్ళని ఏమంటారు, డబ్బులు ఈ నోటిని మటుకు తీసుకుపోయి వేస్తాను కొట్లో. అదేనా న్యాయం? అందరినీ శిక్షించు, అమ్మా మీకు ఇది తగదు, మీకు ఈ పద్ధతి కాదు, మీరు భర్తను చేసుకుని ఒక పెళ్లి చేసుకుని హాయిగా సంసారం పిల్ల జల్ల బతకండి. వద్దమ్మా, ఏంది లక్ష లక్షలు ఒకరి లక్ష అంటే మాట స్వామి, యాదృచ్ఛికం లేనివాడు ఇప్పుడు నువ్వు మొదలుతావు దాన్ని, నీకు రోజు లక్ష ఆడించి వస్తాయి. మా ఊళ్ళో ఒక అబ్బాయి సంగతి అమ్మాని వచ్చి ఏడ్చింది. ఏడితే నీ పోతే హాయిలు కొడుకు మూడు లక్షలు తీసుకున్నట్ట. మేనేజ్ ఊరుకుంటాడా డబ్బులు అయిపోతే? నేను ఏం చేస్తావు, ఆ ఇల్లు తాకట్టు పెట్టి నీ పోతే బ్యాంకులో పెట్టి మూడు లక్షలు యాభై వేలు చూసుకొని పోయి మేనేజర్ కట్టి వచ్చింది. కట్టి వచ్చి ఇంకా నెల్లూరు పోకుండా వాళ్ళ అమ్మ నాన్న కాడ ఉంటుంది. ఉండి ఇక్కడ రెండు సంవత్సరాలు అయినా బతుకుతుంది, అవి తీసేసింది. బతున్నారు స్వామి. దేశం మారిపోయింది, మారిపోయింది కాబట్టి దేశమే మారలా, మన బుద్ధులు మారి. దేశం ఎప్పుడాలు పొద్దుగుతుంది, పొద్దుగుతుంది, పొద్దు కొడుతుంది. దేశాన్ని స్వామిని అనకూడదు, సూర్యుని అనకూడదు, చంద్రుని అనకూడదు. మన బుద్ధులు మారి నువ్వు దాని తెలివి ఒకటే చూపు, అది డబ్బు కోసం దేశాలు వేస్తుంది. అట్టా కొట్టిని పట్టుకొని పోలీసులు అనేవాళ్ళు శిక్షించేసేది. ఒకదాన్ని శిక్షించి అందరు సిగ్గు వస్తుంది, మానుకుంటారు. అది చేయటల్లా డబ్బులు ఇచ్చి వాళ్ళు నెలకొని ఉంటున్నారు. అదే అండి పోలీసులు. అది న్యాయమేనా? న్యాయంగా బతకాలి. న్యాయంగా సత్యంగా బతికిన వాళ్ళకి మంచి రోజు వస్తే మంచి జరుగుతుంది. అట్లా బతికిన వాళ్ళకి కష్టాలే. మంగొట్టుకు సూర్యుదాన్ని పెట్టుకోవాలి, బాగా స్నానం చేయాలి, ఏదో ఒకటి బొట్టు పెట్టుకోవాలి మంచిగా. అందరు చల్లన పొద్దు లేచి ఇది చల్లన పొరు చల్లన ఇంట్లో చల్లన పాడి పంట గొడ్డు బిడ్డని దండం పెట్టుకోవాలి. అట్లా వరకు ఏమీ కాదు.
దేశం మారుతుందయ్యా. బెమ్మంగా చెప్పి మీరు ఇంత కూడా తప్పదు.
రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కుంభరాశిలో ఉన్న సినిమా రంగం వాళ్ళకి ఎలా ఉంటుంది? కుంభరాశి
ఏం చేస్తున్నామ్మా పోలేరమ్మా? అమ్మా ఏ ప్రశాంతంగా ఉంది మా అమ్మ. ఏ సోమవారం కదా, మంగళవారం గురువారం ఆదివారం ముందు గుళ్ళో కూర్చొని పర్లా మాదిరిగా నిదానంగా
రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కుంభరాశి వాళ్ళు వివాహ ప్రయత్నాలు ఏమైనా చేయించారు?
చేయొచ్చు చేయొచ్చు. రోజు ఐదు ఐదు పెళ్ళి అయింది.
ఓకే. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కుంభరాశి వారి దాంపత్య జీవితం ఎలా ఉంటుంది? భర్త భార్యలు ఎలా ఉంటారు? అన్యోన్యత ఉంటుందా లేదా? గొడవలు పడతారా? విడాకులా?
బాగోరు ఎరికేసలు అయితే
బాగుంది. విడాకుల దాకా ఏమైనా వెళ్ళే అవకాశాలు ఉన్నాయా?
తగ్గితే మంచిది. ఆడకూడదు దగ్గరగా
అదే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కుంభరాశిలో లాయర్లు, పోలీసులు, న్యాయ వ్యవస్థలకి ఎలా ఉంటుంది?
దోమలు ఉన్నాయి మీద బాగా
బాలేదు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కుంభరాశి వాళ్ళు ఎవరైతే హోటల్స్ ఇలాంటి పెట్టే వాళ్ళు వాళ్ళ వాళ్ళకి ఎలా ఉంది? వ్యాపారం బాగా జరిగిందా జరగదా?
బాగా కంప కంపొచ్చింది.
బాగా. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో చాలా మంది జాబులు పోతాయి అంటున్నారు. కుంభరాశి వాళ్ళ జాబులు ఏమైనా పోయే అవకాశం ఉందా? ఉద్యోగాలు పోవడం, జీతాలు సరిగ్గా టైంకి రాకపోవడం,
పావు
ఉద్యోగాలు పోవు.
పావు పోతే
కొత్త ఉద్యోగాలు ఏమైనా చేయొచ్చా? ఎక్కువ డబ్బు
పోతే ఏంది ఏం తింటారు బావులే, అవి ఉద్యోగాలు బాగు పావు డబ్బులు ఈటల్ల బాగా ఐదు నెలలు ఆరు నెలలు పుస్తకాలు అంత ఏందమ్మా
వాళ్ళు ఏమైనా కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేయొచ్చా?
చేయొచ్చు.
చేస్తే ఉద్యోగాలు వస్తాయి.
వస్తాయి.
రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కుంభరాశి వారు వ్యాపారాలు ఏమైనా మొదలు పెట్టచ్చా? కొత్త వ్యాపారాలు
వద్దు వద్దు నష్టపోతారు.
నష్టపోతారు. నష్టాలే చెప్పారు కుంభరాశి వారికి. అన్ని పరిహారాలు ఎలాంటివి చేసుకోవచ్చు? ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు? ఎలాంటి గుళ్ళకి వెళ్ళొచ్చు?
ఇందా చేసిన మా గోళ్ళకి అన్నిటికి పోవచ్చు. శివుడి గుడికి ఎక్కువ పోతే నేను
ఎలాంటి దానాలు చేయొచ్చు?
ఇవే ఇంకా బ్రాహ్మలకి ఇస్తారు. నల్ల మినుగులు, నల్ల నువ్వులు, శనగ బుడ శనగలు.
చేస్తే బాగుంటుంది.
అచ్చంగా ఆడపిల్లలు పుడుతుంటాయి.
అచ్చం ఆడపిల్ల పుడుతుంటే మా పిల్లగాడు కావాలి, మా అబ్బాయి కావాలనుకున్న వాళ్ళు వెనక సిక్కు అమ్మాయి చిన్న అమ్మాయికి ఎన్నో మూడో ఏటనో ఐదో ఏటం చెయ్యాలి, లేకపోతే పదకొండు ఏళ్ళు చెయ్యాలి.
కొడుకు పుట్టకుండా ఆడపిల్లలు.
అమ్మాయి శుభ్రం తలకపోసి ఒక పూలు పెట్టి ఐదు ఒట్లు నేను కోస్తున్నాము ఎంత ఐదు ఒట్లు మూడు ఐదు కొట్టి రోజు శుభ్రం కడిగి కంకణం కట్టి పసుపు కుంకుమ వేసి అత్యంతలు వేయాలి. బియ్యం బియ్యం వేసి మళ్ళీ అన్ని బియ్యం ఉంచుకోవాలి. అన్ని పళ్ళెంలో ఉంచుకొని ఐదో మూడో అట్లు కొట్టి చిన్నవి కొట్టి పేపర్ వేసి కుక్కర్ పెట్టేశారు. పెట్టి ఐదుగురిని డబ్బులు అడుక్కుంటారు. అబ్బాయి కావాలమ్మా, అబ్బాయి కోసం డబ్బులు అని అడుక్కొని కాసిన వేసుకొని రెండు చొక్కాలు రెండు తెచ్చి మళ్ళీ అబ్బాయి పెట్టిన దాకా ఈ చొక్కాలు అడుగుదారు అమ్మాయికి. అవి బేగు కటం చేయాలి, జల్ల వేయకూడదు. చేస్తే అబ్బాయి పడుతుంది. సత్యం అది. అమ్మ చెప్పింది అందరికీ చెబుతున్నాయి.